అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఆర్ఎంబి డిపార్ట్మెంటు అనేకమైన సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం ఏదైతే ఆర్అండ్బి శాఖకు సంబంధించినటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ రాష్ట్రంలో ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా రహదారులన్నీ గుంతలమయమై ఈరోజు రిపేర్లు చేయడానికి కూడా వీలు కానేటువంటి పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటా ఉంది ఆర్అండ్బి డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంటు. అదేవిధంగా గత పాలకులు చేసినటువంటి పాపాలు, వారు చేసినటువంటి నిర్లక్ష్యం ఈరోజు దాదాపుగా ప్రభుత్వం మీద 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయల భారం పడతా ఉంది. దీనికంతటికీ కూడా కారణం ఏంటంటే, ఏదైనా ఒక డిపార్ట్మెంటులో ఒక రోడ్డు వేసిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి మరమ్మతులు కానీ ఎక్కడైనా రిపేర్లు కానీ వస్తే వెంటనే వాటిని రెన్యువల్ చేస్తారు. ఎక్కడైనా గుంతలు పడితే ఆ వెంటనే గుంతలు పూడ్చడం జరుగుతుంది. అటువంటిది ఎక్కడ కూడా వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల ఈరోజు రహదారులన్నీ పాడైపోయి రిపేర్లబుల్ ఏదైనా దాని మీద రెన్యువల్ కూడా చేయడానికి దాదాపుగా 14-15 వేల కిలోమీటర్లు పనికి రాకుండా పోయింది. అదేవిధంగా 2014-19 కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 22,000 కిలోమీటర్లు బీటీ రహదారులన్నీ కూడా పూర్తి చేసి 7,000 కిలోమీటర్లు జాతీయ రహదారులు మేము నిర్మిస్తే, ఈరోజు వాటిని అన్నింటినీ కూడా గతంలో శాంక్షన్ అయినటువంటి అనేకమైనటువంటి రోడ్లకు కూడా శాంక్షన్ గత 2014-19లో మా యొక్క సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు శాంక్షన్ చేసి రాష్ట్రంలో 6,534 కిలోమీటర్లకు 5,000 కోట్ల రూపాయలతో ఏఐబి ద్వారా ఆ రోజు మేము శాంక్షన్లు తీసుకొచ్చాము. జనరల్గా ప్రభుత్వాలు మారిన వెంటనే అక్కడ ఏవైతే శాంక్షన్ ఉన్నాయో ఆ పనులు కూడా అన్నిటిని కూడా కంప్లీట్ చేయవలసినటువంటి బాధ్యత వచ్చిన ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని ఆపేశారు, అమరావతి రింగ్ రోడ్డుని దాన్ని కూడా పనులు నిలిపేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 30,000 కిలోమీటర్లు ఉన్నా కానీ కూడా నాడు ఆ ప్రభుత్వం అంతా కూడా నిర్లక్ష్యం చేసి ఈరోజు అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారత్ మాల కింద 36,000 కోట్లతో 5 జాతీయ రహదారులు తీసుకొస్తే వాటిని కూడా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. వీటన్నిటి పాపాల వలన ఈరోజు మాకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ మా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఈరోజు ఆర్అండ్బి రహదారులలో మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు మేమంతా కూడా వాటన్నిటిని కంప్లీట్ చేయాలని ఒక నిర్లక్ష్యం యొక్క కృతనిశ్చయంతో ఈ సంవత్సరము మిషన్ పార్ట్ హోల్ కింద దాదాపుగా 22,000 కిలోమీటర్లు పార్ట్ హోల్స్ అంతటి కూడా 1061 కోట్ల రూపాయలతో ఇమ్మీడియట్గా part holes, mission part holes తీసుకొని శరవేగంగా ఆ పనులన్నింటినీ కూడా 6 నెలల కాలంలో కంప్లీట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా రోడ్లు కూడా పరిస్థితులు కొన్ని యొక్క గుంటూరు, కృష్ణా, ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలలో ఏవైతే నల్లమట్టికి సంబంధించిన పొలాలు, రేగడి పొలాలన్నింటినీ కూడా అధ్వాన పరిస్థితులు ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ 3,000 కోట్ల రూపాయలతో దాదాపుగా ఈరోజు 3,000 కోట్ల రూపాయలు వెచ్చించి టెండర్లు కూడా పిలిచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క 3,000 కోట్లతో ఏవైతే రెన్యూబుల్, రిపేరబుల్, అదేవిధంగా ఈ యొక్క 14,983 కిలోమీటర్లు సి కేటగిరీ కింద ఇవన్నీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి అనేక నియోజకవర్గాలు మేము ప్రత్యేకంగా సీఈలను కూడా పంపించి ఆ సీఈల ద్వారా ఎస్టిమేషన్లన్నీ కూడా రెడీ చేసి ఇప్పటికే 1,000 కోట్లను ప్లాన్ కింద మరి యొక్క నిధుల కింద కూడా 1,000 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే కాక ఇంకొక 1,000 కోట్లకు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇది కాక ఇంకొక 500 కోట్ల రూపాయలకు కూడా 277 కోట్ల రూపాయలకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక 300 కోట్ల రూపాయలు అంటే మొత్తం 3,000 కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కంప్లీట్గా రహదారులు బాగు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, మేము మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వాటిని నిత్యం పరిశీలిస్తూ టెండర్లు ఎంతవరకు వచ్చినాయి, టెండర్లు ఇంకా అయిపోయిన తర్వాత వర్కులు ఎంతవరకు ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి, కాని వాటి మీద ఎక్కడెక్కడ ఇంకా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేసినప్పుడు మొన్నటి వరకు కూడా వర్షాల వలన చాలామంది కూడా మొదలు పెట్టలేకపోయారు. ఆ వర్షాలన్నీ కూడా ఇప్పుడు డిసెంబర్ కాలం మొదటి నుంచి కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మార్చి ఆఖరికి గుంతలు లేని రాష్ట్రంగా చేయాలి, దెబ్బతిన్న రెన్యువల్ కూడా ఎక్కడైనా అవసరమైన చోట రెన్యువల్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని మేము చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు రహదారులు బాగుండాలనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పెట్టుబడులు కూడా వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఈరోజు వాటన్నిటిని కూడా శరవేగంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు కంప్లీట్ చేయడమే కాకుండా పీపీపీ ద్వారా దాదాపుగా 175 రోడ్లు 539 కిలోమీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. వాటికి కూడా 5,000 కిలోమీటర్లు కూడా వాటిని కూడా రేపు ఏ విధంగా ఫీజబిలిటీ ఉంటుంది, ఏ విధంగా చేయాలి అనేటువంటి కూడా నివేదికలు కూడా ప్రభుత్వానికి అందజేశాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాటన్నిటిని కూడా పరిశీలించి త్వరలోనే ఏదైతే పీపీపీ ద్వారా ఫీజబిలిటీ ఉంటుందో ఆ యొక్క రోడ్లను కూడా త్వరలోనే టెండర్లకు కూడా ఆహ్వానం చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము.
ఇదంతా కూడా జరిగిన తర్వాత మొన్న మొంథా సైక్లోన్ వలన 4794 కిలోమీటర్లు పాడవగా 2774 కోట్లు మళ్ళీ మాకు భారమైంది. అంటే ప్రకృతి సృష్టించడం వల్ల ఈరోజు మళ్ళీ 7,744 కోట్ల రూపాయలు వస్తే వాటిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఈరోజు మా యొక్క R&B department కూడా అన్ని రకాలుగా చేస్తూ ఉంది. అదేవిధంగా ఎప్పుడు కొత్త టెక్నాలజీని వాడాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు పదే పదే చెప్పడం వలన మొన్ననే మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిఈలు, ఈఎన్సీలు అందరితో కూడా సమావేశమై ఏకోఫిక్స్ అదేవిధంగా డానిష్ ఫైబర్ ద్వారా రోడ్లు బాగా చేయాలని చెప్పి వాటిని కూడా కొన్ని చోట్ల వాళ్ళ దాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. వాటిని కూడా వాళ్ళ ప్రయోగాలు కూడా మేము కొన్ని రోడ్ల బనగానిపల్లి, అనంతపూర్ అట్లా కొన్ని చోట్ల కూడా ఆ రోడ్లను వేసి అవి ఎంతవరకు నాణ్యత ఉన్నాయి, ఆ యొక్క ఫీజబిలిటీ గురించి ఎంత ఖరీదు ఎక్కువ అవుతుంది, వీటికంటే వచ్చిన తర్వాత ఖరీదు ఎక్కువైనప్పటికీ మన్నిక ఎన్ని సంవత్సరాలు వస్తుంది, రెన్యువల్ ఎన్ని రోజులకు చేయాలి ఈ ఏకోఫిక్స్ కానీ డానిష్ ఫైబర్ వేస్తే అని చెప్పి దాని మీద కూడా అధ్యయనం చేసేసి వారి మీద ఐఐటి ద్వారా వాళ్ళ ద్వారా కూడా నివేదికలు కూడా తెప్పించుకుంటా ఉన్నాము. ఏది ఏమైనా మా ప్రాముఖ్యత ఒక్కటే, గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సూచనలన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాము. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఆ రోజు పార్ట్ హోల్స్ మేమైతే 1061 కోట్ల రూపాయలు ఇచ్చామో దానివలన ఈరోజు రాష్ట్రానికి కూడా కొద్దిగా మంచి పేరు కూడా వచ్చింది. అదేవిధంగా I&Iకి సంబంధించినటువంటి మ్యారిటైమ్ బోర్డులో కూడా ఈ వచ్చే సంవత్సరం దాదాపు మూలాపేట, అదేవిధంగా రామాయపట్నం, ఈ మచిలీపట్నం వీటన్నిటిని కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చూస్తూ ఉన్నాం. వచ్చే నెల సంవత్సరం ఆఖరికి కూడా ఈ యొక్క కంప్లీట్గా ఇవన్నీ కూడా ఈ పోర్ట్స్, గ్రీన్ఫీల్డ్ పోర్ట్స్లన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. దాదాపు వచ్చే 15,000 కోట్లతో పూర్తి చేస్తూ ఉన్నాం. వాటిని కాకుండా కొత్తవి ఇంకా అనేకమంటి కూడా ఈరోజు పెట్టడానికి మొన్ననే సిఐఐ సదస్సులో విశాఖపట్నంలో కొన్ని అగ్రిమెంట్లు, ఎంఓఏలు కూడా ఎంటర్ అయినారు. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్టు కూడా గడువు కంటే ముందే మార్చి 6, ఏప్రిల్ 26 కల్లా కంప్లీట్ చేస్తాం, ప్రారంభం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు ఇవ్వడం, వాటి ప్రకారమే దానిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా కొత్తగా ఇంకా ఒక 6 ఎయిర్పోర్ట్లకు కూడా ఈరోజు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. వాటన్నిటిని కూడా పరిశీలన ఉన్నాయి. దగదర్తి కానీ, కుప్పం కానీ, శ్రీకాకుళం కానీ, ఇంకా కొన్ని పోర్ట్స్ కూడా ఉన్నాయి. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, వాటన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధంగా తీసుకొని ఏ సంవత్సరానికి ఏది కంప్లీట్ చేయాలని చెప్పి మా యొక్క అధికారులకు కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాలు సూచనలు తీసుకొని ఈ యొక్క ఆర్అండ్బి డిపార్ట్మెంట్ను గతంలో మాదిరిగా 2000 ఏ విధంగా గర్వంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ తల ఎత్తుకొని తిరిగిందో అదేవిధంగా తెస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నమస్కారాలు అందరికీ.